వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ పాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ పాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. పాల బుగ్గలు ఎరుపైతే హ, లేత సిగ్గులు ఎదురైతే హ హ, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, కోరికలే తీరెనులే, పండాలి వలపుల పంట, పండాలి వలపుల పంట. ఈ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగా మారెనులే, ఈ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగా మారెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయెనులే. నీ అందమే నా కోసమే, నీ మాట ముద్దుల మూట, నీ మాట ముద్దుల మూట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ పాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట.